యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దివ్య విమాన స్వర్ణగోపుర మహాకుంభాభిషేక సంప్రోక్షణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా యాగశాలలో పంచకుండాత్మక సుదర్శన నారసింహ యాగాన్ని నిర్వహించారు. ఉదయం స్వామివారిని ప్రధానాలయం నుంచి తిరువీధి సేవ ద్వారా యాగశాల ప్రదేశానికి తీసుకువచ్చి వేద పండితులు మంత్రోచ్చరణలు, వేద ఇతిహాసాది పురాణ స్తోత్ర పారాయణాలు చేశారు. ఈ సందర్భంగా ఆలయ గోపురాలపై ఏర్పాటు చేసే స్వర్ణ కలశాలను అద్దంలో చూపి వాటి ప్రతిబింబాలకు పవిత్రమైన జలం, పాలతో అభిషేకం నిర్వహించారు. ఎల్లుండి దివ్య విమాన స్వర్ణ గోపురానికి మహాకుంభ సంప్రోక్షణ నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో దేశంలోని వివిధ నదుల నుంచి సేకరించిన పవిత్ర జలాలు యాదగిరిగుట్ట ఆలయానికి చేరుకున్నాయి. వెండి కలశాలలో సేకరించి తెచ్చిన నదీ జలాలను యాగశాలలో ఏర్పాటు చేసిన కుంభంలో పోసి ప్రత్యేక పూజలు చేశారు.